Hi friends, welcome to our channel. Mahalakshmi, Archana ఇద్దరు కూడా కారు అక్కడ పార్క్ చేసి నడిచి వెళ్తూ ఉంటారు షాప్కి. ఇంతలో మిథున ఎదురు వస్తూ ఉంటుంది. ఇటువైపుగా ఒక మంచి కాస్ట్లీ కార్ కనిపిస్తూ ఉంటుంది, బ్లాక్ కలర్ది. అర్చన ఆ కారు చూసి ముచ్చట పడుతూ ఉంటుంది. ఈ మా కారు చూడు మహా, ఎంత బాగుందో కదా, ఇది కొత్త మోడల్ అనుకుంటాను అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి కూడా అవును చాలా బాగుంది కార్ అని చెప్పి అంటూ ఉండగా అర్చన అంటుంది, ఈ కారే ఇంత బాగుంటే ఈ కారు నడిపే వాళ్ళు ఇంకా ఎంత బాగున్నారో కదా అని చెప్పి అనుకుంటూ ఉండగా ఎదురుగా మిథునగా వస్తూ ఉంటుంది. మిథునని చూసి అదిగో మహా, నీ కాంటెస్ట్లో మిస్ హైదరాబాద్ వస్తుంది, నీ ఫ్యాన్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును కదా, మిథున వస్తుంది, పలకరిద్దాం మాట్లాడదాం అని చెప్పి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో మిథున నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. హాయ్ మిథున అంటూ మహాలక్ష్మి ఒక్కసారిగా వెళ్ళి మిథునని హక్ చేసుకుంటుంది. ఇకప్పుడు తనకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏయ్ ప్లీజ్ కీప్ మెయింటైన్ డిస్టెన్స్ అని చెప్పి జరగమని చెబుతూ ఉంటుంది. ఇలాగా మీద పడే వాళ్ళంటే నాకు చాలా చిరాకంటూ అసహించుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు తనకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏ అమ్మాయి ఏంటి అలా మాట్లాడుతున్నావు, నువ్వు తెలిసిన అమ్మాయి కదా అని మాట్లాడటానికి వస్తే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, మా మహా షేక్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తూ ఉంటారో తెలుసా నీకు అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఆ మాత్రం కోపం ఉండటం సహజంలే, అందానికి అలంకరణ ఆ కోపమే కదా అని మహా చెప్తూ ఉంటుంది. అదేంటి మహా అలా మాట్లాడుతున్నావు అని అనటంతో ఇక మహా మిథునని పలకరిస్తూ ఉంటుంది. మీరంటే నాకు చాలా ఇష్టం మిథున, నీకోసం చాలాసేపు వెయిట్ చేస్తున్నాను, నీకోసమే చూస్తున్నాను, అందుకనే నిన్ను పలకరించాను. నీ సేమ్ నువ్వు నేను ఒకటే తెలుసా, ఇద్దరం ఒకటే, ఇద్దరం ఒకలానే ఆలోచిస్తాం, ఇద్దరు ఫ్యాషన్స్ ఒకటే, అన్నీ ఇద్దరం సేమ్ టు సేమ్ అని చెప్పడంతో మిథునకి కోపం వచ్చి అవునా అని చెప్పి ఒక్క నిమిషం అని లోపలికి వెళ్తూ ఉంటుంది. కారులోకి వెళ్ళి కార్ డోర్ వేసుకుంటుంది. మహా నీ కోసం మంచి గిఫ్ట్ తీసుకొచ్చి సారీ చెప్తుందేమో అని చెప్తూ ఉంటుంది అర్చన. అవునా, నా ఇంటికి కోడలుగా రావటమే మిథున నాకు ఇచ్చే మంచి గిఫ్ట్ అని చెప్పడంతో ఇకప్పుడు వస్తూ ఉంటుంది. డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వస్తుంది. ఇదేంటి నువ్వు ఇంతలోనే డ్రెస్ చేంజ్ చేసుకున్నావు అని చెప్పి వీళ్ళు ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటారు. అవునా, సేమ్ టు సేమ్ అని అన్నారు కదా, నా ఫ్యాషన్కి ఎవరు కూడా పోటీగా ఉండకూడదు, నాకు ఇంకొకరితో కంపేర్ చేస్తే కంపరంగా ఉంటుంది, అందుకని ఇప్పుడు నా ఫ్యాషన్కి ఎవ్వరూ సాటి రారు, ఎప్పటికీ మీరు నేను సేమ్ టు సేమ్ కాదు, అర్థమైందా అని చెప్పి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఫోన్ మాట్లాడి డ్రైవర్ని రమ్మని చెప్తుంది. డ్రైవర్ ఇంకొక కార్ తీసుకొని వస్తాడు. ఇక తను ఒక బాటిల్ని ఇస్తాడు, అందులో పెట్రోల్ ఉంటుంది. ఆ కార్ మీద మొత్తం ఆ పెట్రోల్ పోసి ఒక్కసారిగా అగ్గిపుల్ల వెలిగించి నిప్పంటిచ్చేస్తుంది. ఆ కార్ని అలా బూడిద చేసేస్తూ ఉంటుంది. మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి మహా ఇలా ఉందేంటి మిథున అని అడుగుతూ ఉంటుంది.
చూసారా, నాకు ఏది ఎవరు కంపేర్గా ఉండకూడదు. నేను కట్టుకున్న చీర మీరు సేమ్ టు సేమ్ అన్నారు కదా, అందుకనే ఆ చీర ఆ చీరని కట్టుకున్న ఈ కారులో వచ్చాను కదా, రెండింటిని తగలపెట్టేశాను. నాకు ఇంకెప్పటికీ ఆ చీర కట్టుకున్నప్పుడు గుర్తుకు రాదు, మీరు అస్సలు గుర్తుకురారు అని చెప్పి that is మిథున అని చెప్పి అక్కడి నుంచి కారులో వేరే కారులో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదేంటి ఇలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది అర్చన. ఆ డ్రైవర్ చెప్తూ ఉంటారు, మా అమ్మాయి గారికి కోపం వస్తే ఇంతే, ఇది ఎన్నో కారో కూడా తెలీదు అని చెప్పడంతో మహా ఆశ్చర్యపోతుంది. నాకెందుకు ఈ మిథునని చూస్తే సీత అనిపిస్తుంది, మనం ఒకసారి సీత దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేద్దాం, సీత రేవతి ఇంట్లో ఉంది కదా అని చెప్పి వెళ్తూ ఉంటారు. ఇకప్పుడు మారు వేషంలో వెళ్తారు. కూరగాయల బండిలాగా అమ్మే వాళ్ళలాగా అర్చన మహాలక్ష్మి వేషం కట్టుకొని వెళ్తూ ఉంటారు. ఇక అలాగా కారులో వెళ్ళిన తర్వాత మిథున వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. కూరలమ్మా కూరలు అని చెప్పి అమ్ముకుంటూ ఉంటారు. ఇదేంటి అర్చన ఈ వేషం వేయించావు, ఏదో ఒకలా సీక్రెట్గా చూసి వచ్చేవాళ్ళం కదా మనము అని మహా అడుగుతూ ఉంటుంది. ఇది తప్పదు అని చెప్పి రేవతి ఇంటి ముందల నుంచే వెళ్తూ ఉంటారు. వీళ్ళు మొహం కనిపించకుండా కప్పుకుంటారు. వాళ్ళు మహాలక్ష్మి అత్తయ్య కదా అని సీత గుర్తుపడుతుంది. వాళ్ళని ఒక ఆట ఆడుకుందాం పదా అని చెప్పి అనుకుని కూరగాయల బండి దగ్గరికి వెళ్తారు. ఇక ఇది సీత వేరు మిథున వేరు అని మహా నిర్ధారించుకుంటుంది. ఏ కూరలమ్మాయి ఆగు, ఏంటి కూరలమ్మాయి అని పిలుస్తుంటే వెళ్ళిపోతున్నారు ఆగకుండానే అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం కూరలు కావాలి అని అడగటంతో ఏంటి తాజాగా ఉన్నాయన్నావు కానీ ఒక్కటి కూడా తాజాగా లేదు అని అరుస్తూ ఉంటుంది. ఇంతలో ఒక అమ్మాయి వచ్చి రేవతిని పలకరిస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి ఎవరు అని సీతని చూసి అడుగుతూ ఉండగా, ఈ అమ్మాయి మా బంధువుల అమ్మాయి, వాళ్ళ అత్తగారితో గొడవలు పడుతుంది, అందుకనే వచ్చి మా ఇంట్లో ఉంటుంది అని చెప్పడంతో, అలాగా ఈ కాలంలో కూడా ఉన్నారా, ఎదురు తిరగలేదా అని సీతని అమ్మాయి అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఎదురు తిరగలేదు, ఈసారి మా అత్త ఏమైనా అంటే ఈ టమాటాని నలిపినట్టుగా నలిపేస్తాను అంటూ నలిపేస్తూ ఉంటుంది. ఇదిగో ఈ ములక్కాడలాగా మా చిన్నత్తని విరిచేస్తాను అని విరిపి చూపిస్తూ ఉంటుంది. మా అత్తలు ఇద్దరు కూడా ఒకరు గుంటనక్క ఒకరు తోడేలు అని చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. వీళ్ళు కొనేలాగా లేరు అని చెప్పి మొహానికి ముసుగు వేసుకొని అలాగే వెళ్ళిపోతారు. ఇక తర్వాత వెళ్ళిపోతూ ఉండగా కొంతమంది వచ్చి మీరు మా ఏరియాలో కూరలు ఎందుకు అమ్ముతున్నారని దెబ్బలాడుతూ ఉంటారు మహాలక్ష్మిని చూసి. ఇంతలో సిఐ వచ్చి కాపాడతారు. సీక్రెట్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పి తప్పించుకుంటారు. ఇంకెక్కడ ముఖర్జీ ఆఫీస్లో జన రామ్ని మహాలక్ష్మిని రమ్మని చెప్తాడు మీటింగ్కి. సీత ఏది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ముఖర్జీ గారు ఎందుకు మీటింగ్ పెట్టారా అని మహా ఆలోచిస్తూ ఉంటుంది.